హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నా స్టైల్లో బగారా రెసిపీ ఎలా చేస్తానో చూసేద్దాం. ఒక ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ పోసి ఆనియన్స్ వేసి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఇంకో గిన్నెలో తీసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ పోసి జీలకర్ర, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్ ఫ్రైలో వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ మన బగారా ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, మసాలాలు వంటి ఇంగ్రీడియంట్స్ అందులో ఇప్పుడు వేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం టమాటా వేసి అవి వేగాక
కొంచెం కొత్తిమీర వేసి
కొంచెం పుదీనా వేసి మనం ఏ కొలతతో అయితే రైస్ తీసుకున్నామో అదే కొలతతో వాటర్ కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ గ్లాస్ ఆఫ్ రైస్కి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఆ వాటర్ పోసాక అవి చాలాసేపు మరగనిచ్చాక తర్వాత అందులో రైస్ వేసుకొని ఉడకనిచ్చి దాంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ దానిపైన వేసి మనకి ఇంకా ఓపిక ఉంటే కలర్ వేస్తే కూడా బాగుంటుంది. అంతేనండి బగారా చేయడం. మీ స్టైల్లో బగారా ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి.